Hi friends, నమస్తే. మనం whatsapp లో ఎవరికైనా మెసేజ్ సెండ్ చేసేటప్పుడు కానీ లేదా చాట్ చేసేటప్పుడు కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తే అవతల వాళ్ళకి చాలా బాగుంటుంది కదా చూడటానికి. సో అలాంటి వాటిల్లో కొన్ని వెరైటీస్ ఇప్పుడు చూద్దాం. మనం మెసేజ్ టైప్ చేసే ముందు స్టార్ స్పేస్ ఈ రెండింటిని టైప్ చేసిన తర్వాత మనం టైప్ చేయాలనుకున్న మెసేజెస్ని టైప్ చేస్తే ఈ విధంగా డాట్ రూపంలో వచ్చి నెక్స్ట్ యారోని క్లిక్ చేసిన ప్రతిసారి ఈ విధంగా డాట్స్ అవి బుల్లెట్ పాయింట్స్ లాగా ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. ఇట్లా మనం ప్రతిసారి డాట్స్ని టైప్ చేయాల్సిన అవసరం ఉండదు. నెక్స్ట్ వన్ వచ్చేసి మెసేజ్ టైప్ చేసే ముందు 1 డాట్ స్పేస్ అని టైప్ చేసిన తర్వాత మనం మెసేజ్ని లేదా వర్డ్స్ని, సెంటెన్సెస్ కానీ వర్డ్స్ కానీ టైప్ చేసి నెక్స్ట్ యారోని క్లిక్ చేసిన ప్రతిసారి ఆటోమేటిక్గా సీరియల్ నెంబర్స్ వస్తాయి. మనం ప్రతిసారి సీరియల్ నెంబర్స్ని ఇవ్వకుండా ఈ విధంగా సీరియల్ నెంబర్స్ ఆటోమేటిక్గా వచ్చే విధంగా టైప్ చేయొచ్చు. నెక్స్ట్ మెసేజ్ టైప్ చేసే ముందు మనం గ్రేటర్ దాన్ స్పేస్ టైప్ చేసి మెసేజ్ కనుక టైప్ చేసినట్లయితే మనకి ఈ విధంగా పక్కన ఒక గీతలాగా వచ్చి వెరైటీగా బుల్లెట్ పాయింట్స్ లాగా బాగుంటుంది పంపించడానికి. చూసేవాళ్ళు చాలా వెరైటీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ మనకి లైట్గా కలర్ వచ్చే విధంగా, అంటే దీనికోసం మనం ఇక్కడ దీన్ని గ్రేవ్ are backtick symbol అంటారు. ఈ బ్యాక్టిక్ సింబల్ని టైప్ చేసి మనం సెంటెన్స్ కానీ వర్డ్ని కానీ టైప్ చేసి మళ్ళీ అదే సింబల్ని క్లిక్ చేస్తే ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ లైట్గా మనకు ఒక కలర్ వస్తుంది. ఈ విధంగా హైలైట్ చేయొచ్చు అనమాట. మనం అనుకున్న వర్డ్ని లేదా సెంటెన్స్ని హైలైట్ చేసి పంపించవచ్చు. నెక్స్ట్ మనకి ఏఐ ఫీచర్ని తీసుకొచ్చింది whatsapp లో, ask Meta AI anything artificial intelligence ద్వారా అది మనం అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తుందన్నమాట. ఇక్కడ నేను ఒక క్వశ్చన్ అడిగాను, ఆర్ ఏలియన్స్ రియల్ అని. దానికి వెంటనే ఇక్కడ మనకి ఆన్సర్ చేస్తుందన్నమాట. సో ఇట్లా మనకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా whatsapp లో ఏఐ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయగలరు. Thank you very much.